వాహనారూఢుడై స్వామి మహిషాసురమర్దనుడై పులివాహనారూఢుడై స్వామి మహిషాసురమర్దనుడై వెలసెను మా కోసం అయ్యప్ప, వెలసెను మా కోసం, దర్శనం మా కోసం, మా అయ్య బాబయ్య పెద్దయ్యలో శరణు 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 బడికందరుండే ముదుతూ పాడుతూ వచ్చేరు పద్దెనిమిది మెట్లు ఎక్కుతూ అడుగుతూ శరణం శరణం పాడుతూ వచ్చేరు. ముఖమి అయ్యప్ప ముక్తిని అని పడి వచ్చేరు. స్వామి శరణం అని పడి వచ్చేరు. స్వామియే.
స్వామి అయ్యప్ప నీకు నైవేద్యం చేస్తున్నాము అయ్యప్ప.
అయ్యప్ప స్వామి అయ్యప్ప నీకు నైవేద్యం చేస్తున్నాము అయ్యప్ప.
విల్లాలి వీరుడవు అయ్యప్ప స్వామి అయ్యప్ప, నువ్వు వీరమణి కంఠుడవు అయ్యప్ప.
విల్లాలి వీరుడవు అయ్యప్ప స్వామి అయ్యప్ప, నువ్వు వీరమణి కంఠుడవు అయ్యప్ప.
స్వామి దిగదు అయ్యప్ప దిగదు,
స్వామి దిగదు అయ్యప్ప దిగదు,
స్వామి దిగదు అయ్యప్ప దిగదు. వీరమణి కంఠుడు వీరాది వీరుడట స్వామి అయ్యప్ప నువ్వు వీరమణి కంఠుడవు అయ్యప్ప.
దయచేసి స్వాములందరూ కూడా కూర్చోవాలి. అయ్యా పిల్లలు మీకు నమస్కారం. దయచేసి కొద్దిగా అల్లరి చేయకుండా ఉండండి. అలాగే స్వామివారికి నైవేద్య కార్యక్రమం, తదుపరి పదినెట్టాంబడి ఆరాధన ఉంటుంది. తదుపరి స్వామివారికి మంగళహారతి ఉంటుంది. దయచేసి అందరూ కూడా సహకరించాలి. దయచేసి నిశ్శబ్దంగా ఉండాలి. మాతలు, భవానీలు, అయ్యప్పలు అందరూ కూడా మూడు వేల ఐదు వందల మందికి స్వామివారి ఎస్టిమేషన్ వేసి అల్పాహార కార్యక్రమం రెడీ చేశారు. దయచేసి అందరూ కూడా తీసుకుని వెళ్ళవాలి. తీసుకుని వెళ్ళకోకుండా ఎవరు వెళ్ళకూడదు. కాబట్టి దయచేసి ఆరతి తీసుకున్న స్వాములు దయచేసి కూర్చోవాలయ్యా, కొద్దిగా సహకరించాలి స్వాములు. స్వామి దయచేసి అందరూ కూడా కూర్చోవాలయ్యా.
శరణమయ్యప్ప.
స్వామి శరణం.
అతి బలవంత హనుమంత నీవేలే నా మనసంతా. అతి బలవంత హనుమంత నీవే నా మనసంత.
పరమ పురుషుడు పవన సుత,
పరమ పురుషుడు పరమ సుత,
రామునికే నిజదూత,
రామునికే నిజదూత,
అమితానందము నీ చరిత,
అమితానందము నీ చరిత,
పరమానందము నీ ఘనత,
పరమానందము నీ ఘనత,
అతి బలవంత హనుమంత నీవే నా మనసంత.
అతి బలవంత హనుమంత నీవే నా మనసంత.
ఎక్కడ భజనలు జరిగిన గాని పరిగెడు వల్లంతా.
శ్రీరామదూత హనుమంత దూత హనుమంత,
అతి బలవంత హనుమంత నీవే నా మనసంత.
నీవే నా మనసంత.
అతి బలవంత హనుమంత నీవే నా మనసంత.
ప్రార్థిస్తున్నాం. గురుస్వాములు, స్వాములు, భవానీలు.
స్వాములు పేటతుళ్ళే పదినెట్టాంబడి పాట అయిపోయేంత వరకు కూడా ఎవరి పై
శరణ పునయ్యప్ప,
హరిహర సుతనే శరణ పునయ్యప్ప,
హరిహర సుతనే శరణ పునయ్యప్ప,
స్వామియే శరణం శరణ పునయ్యప్ప,
స్వామియే శరణం శరణ పునయ్యప్ప,
హరిహర సుతనే శరణ పునయ్యప్ప,
హరిహర సుతనే శరణ పునయ్యప్ప,
ఎరుమెలి శాస్తా శరణ పునయ్యప్ప,
ఎరుమేలి శాస్తా శరణ పునయ్యప్ప,
పేటై తుళ్ళే శరణ పునయ్యప్ప,
చేతై తుళ్ళే శరణ పునయ్యప్ప,
స్వామియే శరణం శరణ పునయ్యప్ప,
స్వామియే శరణం శరణ పునయ్యప్ప,
హరిహర సుతనే శరణ పునయ్యప్ప,
హరిహర సుతనే శరణ పునయ్యప్ప,
ఎరుమెలి శాస్తా శరణ పునయ్యప్ప,
ఎరుమేలి శాస్తా శరణ పునయ్యప్ప,
వావర స్వామియే శరణ పునయ్యప్ప,
వావర స్వామియే శరణ పునయ్యప్ప,
స్వామియే శరణము శరణ పునయ్యప్ప,
స్వామియే శరణం శరణ పునయ్యప్ప,
హరిహర సుతనే శరణ పునయ్యప్ప,
హరిహర సుతనే శరణ పునయ్యప్ప,
కల్లింగట్టు వాసన శరణ పునయ్యప్ప,
కల్లింగట్టు వాసన శరణ పునయ్యప్ప,
పేరు కోడే శరణ పునయ్యప్ప,
పేరు కోడే శరణ పునయ్యప్ప,
స్వామియే అయ్యప్ప,
హరిహర వీరగని శరణ పునయ్యప్ప,
స్వామియే శరణము శరణ పునయ్యప్ప,
స్వామియే శరణం శరణ
హరిహర సుతనే శరణ పునయ్యప్ప.
హరిహర సుతనే శరణ పునయ్యప్ప.
స్వామియే శరణము శరణ పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
హరిహర సుతనే శరణ పునయ్యప్ప.
హరిహర సుతనే శరణ పునయ్యప్ప.
హరియాన వాటమే శరణ పునయ్యప్ప. పంపా నదియే శరణ పునయ్యప్ప.
పంపా నదియే శరణ పునయ్యప్ప.
కన్నిమూల గణపతి శరణ పునయ్యప్ప.
కన్నిమూల గణపతి శరణ పునయ్యప్ప.
స్వామియే శరణము శరణ పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
హరిహర సుతనే శరణ పునయ్యప్ప.
హరిహర సుతనే శరణ పునయ్యప్ప.
కన్నిమూల గణపతి శరణ పునయ్యప్ప.
కన్నిమూల గణపతి శరణ పునయ్యప్ప.
నారీకేళమే శరణ పునయ్యప్ప.
నారీకేళమే శరణ పునయ్యప్ప.
శబరి పీఠమే శరణ పునయ్యప్ప.
శబరి పీఠమే శరణ పునయ్యప్ప.
శరణుతియాలే శరణ పునయ్యప్ప.
శరణుతియాలే శరణ పునయ్యప్ప.
పదునెట్టాంబడి శరణ పునయ్యప్ప.
స్వామి
సన్నిధానమే శరణ పునయ్యప్ప.
స్వామి సన్నిధానమే శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
దీపము ధూపము శరణ పునయ్యప్ప.
దీపము ధూపము శరణ పునయ్యప్ప.
సాయి గురు స్వామి శరణ పునయ్యప్ప.
సాయి గురు స్వామి శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
ఒకటవ మెట్టు శరణ పునయ్యప్ప.
రెండవ మెట్టు శరణ పునయ్యప్ప.
మూడవ మెట్టు శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
నాలుగవ మెట్టు శరణ పునయ్యప్ప.
ఐదవ మెట్టు శరణ పునయ్యప్ప.
ఆరవ మెట్టు శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
ఏడవ మెట్టు శరణ పునయ్యప్ప.
ఎనిమిదవ మెట్టు శరణ పునయ్యప్ప.
శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
ఐదవ మెట్టు
శరణ పునయ్యప్ప. పదకొండవ మెట్టు శరణ పునయ్యప్ప.
పన్నెండవ మెట్టు
శరణ స్వాములు అందరూ దయచేసి కూర్చోవాలి. శబరిమలలో ఏ విధంగా అయ్యప్ప స్వామికి అఖండ హారతి ఇస్తారో అదే విధంగా ఉంటుంది అమ్మ. అందరూ కూర్చోవాలి. ఎంత అద్భుతంగా ఉంటుంది. అందరూ కూర్చో.
అయ్యప్ప ఓడివావా అయ్యప్ప ఓడివావా.
మణికంఠోలొచ్చారు ఊగు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల. ఊగు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల. గురు స్వాములొచ్చారు ఊగు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల. గురు స్వాములొచ్చారు ఊగు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల. స్వామి ఉయ్యాల, నా ఊగు ఉయ్యాల. ఊగు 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 ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల. ఊగు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల. మణికంఠోలొచ్చారు ఊగు ఉయ్యాల.